మీరు జగన్మోహన్ రెడ్డి గారి వీడియో తీసి ఏం ప్రచారం చేయించారు మీ సోషల్ మీడియాతో? పులివెందుల పులి పిల్లి మియా మియా, కోర్టు వారి పర్మిషన్ లేకుండా ఒక వీడియో తీసి ఎక్కడేసిందమ్మా మియా మియా అని మీరు విన్నారా, చూసారా? ఒక పక్క ఇది రాస్తారు, ఒక పక్క ఆరోగెన్స్తో నిలబడి ఉన్నాడు కోర్టులో, కోర్టు వారికి తగిన గౌరవం లేదు. నువ్వయా చెప్పేది, నువ్వా మాట చెప్పేది? ఎక్కడైనా ఆ విధమైన ప్రవర్తన ఉంటే జడ్జి గారు దాన్ని అప్పుడే పాయింట్అవుట్ చేస్తాడు. నీ కళ్ళకు అవుపడదా? ఈ వీడియో కోర్టు వారి పర్మిషన్ లేకుండా మీరు వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెట్టి మా జగన్మోహన్ రెడ్డి గారి గౌరవ మర్యాదలకు మీరు చాలా భంగం కలిగించారు, మేము లీగల్గా యాక్షన్ తీసుకుంటున్నాం. ఒక పక్క ఆ విధంగా రాస్తాడు, ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు నిలబడ్డ తీరు ఆరగెన్స్ ఉందని నువ్వే రాస్తావు. ఏది నిజం ఆర్కే? అందుకని ఫ్రమ్ అన్ట్రూత్ టు ట్రూత్ తీసుకోగాని ఫ్రమ్ ట్రూత్ టు అన్ట్రూత్ తీసుకుపోబక. అందుకని తపసోమా జ్యోతిర్గమయ్య అని ఒక శ్లోకాన్ని తీసి నీకు బాగుంటుంది, ప్రజలకి బాగుంటుంది, నీ నిజస్వరూపం ఇది కాదు అని తెలుస్తుంది. కాబట్టి ఒక్కొక్క దీనికి వస్తాం మనం. మా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక చర్చించాడు ఆర్కే గారు. గౌరవ సుప్రీంకోర్టు వారు ఈ ప్రజా ప్రతినిధులు ఆర్థిక నేరాలకు లోబడితే సంవత్సరం లోపల కేసు పూర్తి చేయలేదని నువ్వు చాలా చాలా బాధపడ్డావు. నిజమే. అదే chandrababu 2000 ఇప్పటికి 2 సంవత్సరాలు దాటిపోలేదు కదా, స్కిల్ డెవలప్మెంట్ కేసులో ముద్దాయిగా, అసైన్ ల్యాండ్స్ కేసుల్లో ముద్దాయిగా, పిఓటీ యాక్ట్ వైలేషన్ కేసులో ముద్దాయిగా ఉన్నాడే. అది సంవత్సరం లోపల తీర్మానం ఇచ్చి ఆయన్ని నిర్దోషిగానో లేకపోతే దోషిగానో నిర్ణయించాలి కదా. అది నీ కంటికి కనిపించలేదా ఆర్కే అని అడుగుతున్నా. అది ఆ విషయం గొంతు ఎందుకు మోగబోయిందా, గొంతు చచ్చిపోయిందా? ఆ విషయం ఎందుకు అడగటం లేదు నువ్వు? ఆ విషయం నీ దృష్టికి రాలేదా? వచ్చినా నటిస్తున్నావా తెలవదని. Yes, when you point out a thing you cannot approbate and reprobate a particular thing. ఒక విషయాన్ని ఒక విధంగా చెప్పి అదే విషయాన్ని ఇంకొక విషయం వ్యక్తికి అనువర్తించడం చాలా తప్పు. నీకు ఆ విధంగా chandrababu మీద పెట్టినట్టు కేసులు సంవత్సరంలోపు కూడా అయిపోవాలి కదా. నువ్వేమన్నా ప్రశ్నించావా? ప్రశ్నించవే. రెండో విషయం, chandrababu ఈరోజు జడ్జి ముందర మియా మియా అన్నాడు, ఏదో నీ social media YSR Telugu Desam social media platform మీద రకరకాలుగా పెట్టించారు, బాగానే ఉంది. అదే chandrababu స్కిల్ డెవలప్మెంట్ కేసులో సుమారు నేను ప్రత్యక్ష సాక్షిని దానికి మార్నింగ్ 6 o'clock హాజరుపడిస్తే 7, 7:30, 8 జడ్జి వచ్చి కూర్చుంటే అక్కడ నుంచి రాత్రి 8 గంటల దాకా ఉన్నాడే. మేమేం వీడియోలు తీసి ప్రచారం చేయలేదే. మీ chandrababu కోర్టుకు వస్తే ధీరోదాత్తమైన చర్య, అది స్వతంత్రం సాధించి వచ్చినట్ట మీ దృష్టిలో? హైదరాబాద్కు మా జగన్మోహన్ రెడ్డి వస్తే ఆయన TV5 Samba, అరియో సాంబా అంటారు ఆయన్ని. ఆయన మాట్లాడిన మాటలు వస్తా దానికి కూడా వస్తా. మేమేమి ఆ కోర్టు ప్రొసీడింగ్స్ వీడియో తీర్చలేదే, ప్రచారం చేయించలేదే. chandrababu కూడా ఆడొచ్చి కూర్చున్నాడు ముద్దాయిగా పిల్లాలని మేమేం అనలేదే. chandrababu మెడికల్ బెయిల్ వచ్చేదానికి ఒక పిటిషన్ పెట్టి ఒళ్ళంతా పుచ్చిపోయింది, నాకు ప్రతి ఒక్క రోగాలు నాకు ఉండయని చెప్పిన పిటిషన్ మేము బయట పెట్టలేదే, అది మా సంస్కారం. దాని గురించి మేము చర్చించలేదే, అది వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క గొప్పతనం. మీ పిటిషన్లో ఉన్నటువంటి రోగాలు మేము చెప్పలేదే, that is the greatness of YSR Congress party. ఈరోజు ఆయన ఎట్ట నిలబడ్డాడు, ఎట్ట చూశాడు, ఎట్ట దాని గురించి చిలవల పలవలు చేసి నువ్వు మాట్లాడుతున్నావు అంటే, ఆ రోజు మేమేం మీడియాలో ఇదే ప్రచారం చేయలేదు కదా. ఆయన వేసిన పిటిషన్ మేము బయట పెట్టావా? ఒళ్ళు పుచ్చిపోయిందని రాసుకున్నారు, నాకు లేని రోగాలు లేవని రాసుకున్నారు. మేము మా సంస్కారం అడ్డం వచ్చింది. ఈరోజు పరిస్థితి మీరు మమ్మల్ని తీసుకొచ్చారు ఆ పరిస్థితికి, ఆ విషయాలు మాట్లాడేదానికి. ఎందుకు మమ్మల్ని గీరి తన్నించుకుంటారు మీరు? అవసరమా మీకు? ఇక్కడ ఏమి జరిగితే ఒక్క మీ కడుపు మంట కదా. హైదరాబాద్ జగన్మోహన్ రెడ్డి కాలు పెట్టిన తర్వాత జనసుమాని జరిగింది. ఒక విధమైనటువంటి భూకంపం లేకపోతే అగ్నిపర్వతం బద్దలైనట్టు పరిస్థితి ఏర్పడితే తట్టుకోలేకపోయారు. ఇదే కదా మీ కడుపు మంటకి కారణం, ఇదే కదా మీ పిచ్చి రాతలకి మూలాధారం. ఎంతకు దిగజారిపోతారా మీరు? ఇంకొక విషయం చెప్తానమ్మా. ఇంకొక ఒక అతను అడుసుమిల్లి ఒక యాంకరు ఈ మధ్య ఒక టీవీ డిబేట్ చేయించారు. నిజంగా ఆ టీవీ డిబేట్ ఆర్కే నీ టీవీలో, నీ ఏబిఎన్ టీవీలో డిబేట్ పెట్టించారు. ఒక ఆయన అంటాడు, హిడ్మాకి ఏం జరిగిందో దీనికి చేయాలంటాడు. వీలైతే పట్టుకొని అరెస్ట్ చేసేయండి హిడ్మాకు చేసినట్టు, లేదంటే ఎన్కౌంటర్ చేసేసేయండి. అడుసు బిల్లి తొక్కావు అడుసు, ఓ యాంకర్ పగలుతుంది నీకు ట్యాంకర్. ఇంత దుర్మార్గమైనటువంటి డిబేట్లు పెట్టి ఒక్క వ్యక్తిత్వహనం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఊసెత్తితే మీకు పడుతుంది. ఆ భయం నుంచి పుట్టినటువంటి మాటలు, ఆ జగన్మోహన్ రెడ్డి గారి పేరు తలుచుకుంటేనే మీకు వణుకొస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్కౌంటర్ చేస్తారా? చేయాలని కోరుకుంటున్నారా యాంకర్? ఆ ప్యానలిస్ట్ నోట్లో మాటలు పెట్టావు నువ్వే, ఒక చిలక నోట్లో మాటలు పెట్టి చెప్పించుకున్నావే, ఎక్స్ట్రాక్ట్ చేసేవే. ఆయన తానా తందానా అని ఎన్కౌంటర్ చేస్తారా? అంటే మీరే ఒప్పుకున్నారా హిడ్మాని బలవంతంగా అన్యాయంగా మేము ఎదుర్కాల్పులు కాదు ఎన్కౌంటర్ చేసి చంపించేసామంటారా? మీరే ఒప్పుకుంటున్నారా మీ ప్రభుత్వం చేసిన దానికి? ఎంత ధైర్యం మీకు, ఎంత నిస్సిగ్గుగా. ఆంధ్ర రాష్ట్రంలో ఒక రాజ్యాంగం ఉంది, చట్టం ఉంది, ఒక రాజ్యాంగబద్ధమైన పాలన ఉందే. మీకు మీ మనసులో ఒక్క రవ్వ భయం ఉంటే, మీకు ఆ సోయి ఉంటే, మీకు ఆ స్పృహ ఉంటే ఆ డిబేట్లో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్కౌంటర్ చేయించాలంటావా? చెప్పి చెప్పే నోట్లో జాగిస్తావా యాంకర్? నీకు వయసు వచ్చింది అడుసుమిల్లి, జ్ఞానం వచ్చిందా నీకు? ఏం మాట్లాడుతున్నావో తెలుసా నీకు? చెప్తాం, దీనికి జవాబు నువ్వు ఆ యాంకర్ చెప్పుకునే పరిస్థితి తెస్తాం. ఒక మర్డర్ని అబిట్మెంట్ చేస్తారా మీరు? జగన్మోహన్ రెడ్డి చావులు కోరుకుంటారా మీరు? ఒక ఆయన చూస్తే గాల్లో తిరిగి పడిపోతాడంటాడు. ఏం మాట్లాడుతున్నారా మీరు? చల్తుందనుకున్నారా? ఒక్క విషయం చెప్తుండా, గుర్తుపెట్టుకొని రాయండి. Nothing in this nature blooms for the year long. ఏ చెట్టు కూడా, ఏ పుష్పం కూడా సంవత్సరం అంతా పూయదమ్మా. సీజనల్ గుర్తు పెట్టుకోండి. మీ సీజన్ నడుస్తుంది అనుకున్నారా? ఎన్కౌంటర్ చేస్తారా? మీ అభిప్రాయం అదా? అంటే రాజ్యాంగం ఏమి లేదా? లా అండ్ ఆర్డర్ లేదా? మీరు చెప్పింది చట్టమా? మీరు అనుకుంది జరగాలనా?
డ్యూ ప్రాసెస్ ఆఫ్ అనేది ఏమీ లేదా? ఎంత ధైర్యం మీకు, ఎంత పొగురు మీకు, ఎంత అహంకారం మీకు, ఎంత కొవ్వు మీకు. ఎస్, ఒక నాయకుడిని, మా పార్టీ అధ్యక్షుడిని, మాజీ ముఖ్యమంత్రి పట్టుకుని ఎన్కౌంటర్ చేస్తానది కొవ్వు మాటలు కాదా అవి? ఎస్, మీరు ఆ విధంగా మాట్లాడినప్పుడు మేము ఆ విధంగానే సమాధానం చెప్పాల్సిన పరిస్థితి మా మీద ఉంది. నేను వైఎస్ఆర్సీపీ పార్టీ జనరల్ సెక్రటరీగా మాట్లాడుతున్నా, సీనియర్ న్యాయవాదిగా కూడా మాట్లాడుతున్నా. ఎంత ధైర్యం మీకు! ఏం మాట్లాడారు మీరు? ఏం డిబేట్ పెట్టించారు? చట్టం ముందు నిలబెట్టబోతున్నావు. చెప్పే యాంకర్ నీకు అడుసుమిల్లికి చెప్తున్నా, మీకు వయసు వచ్చింది కదా అడుసుమిల్లి. అండ్ the encounter పట్టుకొని హిడ్మాగా జరిగినట్టు హిడ్మాగా చేసినటువంటి పని జగన్మోహన్ రెడ్డికి చేయమని అడుగుతావా? ప్రజలకు చెప్తావా? ప్రజలకు నూరి పోస్తావా? కొవ్వు కదా నీకు ఇది, అహంకారం కదా మీకు. Yes, I'm also little bit excited. కారణం తెలుసా మీకు? ఒక ప్రజానాయకుడిని, ఒక ముఖ్యమంత్రిని, మాజీ ముఖ్యమంత్రిని, ఒక పార్టీ అధ్యక్షుడిని, రాజ్యాంగబద్ధంగా రాజకీయ కలాపాలు నిర్వర్తించినటువంటి వ్యక్తిని. Naxalism is a banned organization. It is against the constitution. That party has got no place in the constitution. మాది రికగ్నైజ్డ్, రిజిస్టర్డ్, రికగ్నైజ్డ్ పార్టీ, అధికారంలోకి వచ్చిన పార్టీ, 40% ప్రజాభిమానం ఉన్నటువంటి పార్టీ. ఈ రోజుకి కూడా 151 సీట్లు సాధించినటువంటి పార్టీ. చీకటి వెలుగు ఉంటుందమ్మా అడుసుమిల్లి, గుర్తుపెట్టుకో. ఏది కూడా సంవత్సరం అంతా పుష్పం పూయదు నాయన, బంగారు పుష్పించదు ఏది సంవత్సరం అంతా, గుర్తుపెట్టుకో. ఎట్టపోయింది నీ నోరు మా అధికారంలో ఉన్నప్పుడు ఈ విధమైన భాష లేదే. దానికి కారణం కూడా ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత దిగజారు రాజకీయాలు చేయలే. అధికారం ఉండినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పద్ధతి, ఒక దీని మీద నడిచింది. ఏమన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు ఎవరైనా తప్పు చేసినా పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేయమని చెప్పాం. చట్టం అందరికీ సమానమని చెప్పాం. గ్రామాలు గ్రామాలు ఖాళీ చేస్తున్నారే, లిస్ట్ ఇవ్వమంటావా? ఏ ఆర్కే నీ నోరు బెదవదా ఆ విషయంలో? అదే సంవత్సరం లోపల శిక్ష వేయకపోతే నువ్వు వాపోయావే నీ రాతలతో. స్కిల్ డెవలప్మెంట్ కేసు ఏమైంది? దాన్ని కూడా గుర్తొచ్చి అడుగు, అది కూడా ఎందుకు జాప్యం జరుగుతుందన్ను. ఇంకొక విషయం మాత్రం పెక్యులర్ విషయం, ఆశ్చర్యకర విషయం చెప్తున్నా మీకు. మీకై మీరు సుమోటోగా కేసులు విత్డ్రా చేసుకునే దిగజారుతనానికి వచ్చారు మీరు. స్కిల్ డెవలప్మెంట్ కేసు ఏమి?
లిక్కర్ కేసేమి, అసైన్మెంట్ ల్యాండ్స్ కేసేమి, chandrababu మీద నారాయణ మీద కేసుకు మీకై మీరు విత్డ్రా చేయించుకుంటారా? చేయించుకునేదానికి ప్రయత్నిస్తున్నారా? చట్టం అని ఒకటి ఉందమ్మా, పోరాడతాం. అంతకన్నా సిగ్గుమాలితనం ఒకటి ఉందా? ఏం ఆర్కే గొంతు పెగలదా? chandrababu naidu నారాయణ అధికారంలో ఉంటే ముఖ్యమంత్రి కోర వాళ్ళు వాళ్ళ మీద పెట్టినటువంటి కేసులు విత్డ్రా చేయించుకునే ప్రయత్నం చేస్తున్నారే, మిమ్మల్ని ఏమనాలి? ఇంకా రాయి, అది కూడా రాయి. తమసోమా జ్యోతిర్గమయి నువ్వు పెట్టుకున్న క్యాస్ట్ రాయి, అవి కూడా రాయి. ఎందుకు డిలే అయిందంటే chandrababu కేసు కూడా రాయి. అప్పుడు నీకు ఒక విశ్వసనీయత ఉంటుంది, నీకు ఒక విలువ ఉంటుంది. విలువలు లేని రాజకీయాలు చేస్తూ, విలువ లేనటువంటి జర్నలిజం చేస్తూ ఒక పార్టీ చెప్పు, మా పార్టీ పత్రిక అని చెప్పు, ఓకే, నువ్వేమన్నా రాసుకో. ఫ్రంట్ లైన్ మీడియా ఒక టీవీ ఛానల్ ఉందని ఎన్కౌంటర్ చేయమని నీ డిబేట్ని యాంకర్ చేత చెప్పిస్తున్నావు. ఒక సెలెక్టెడ్ ప్యానలిస్ట్ చేసిపోయి అతని చేత చెప్పిస్తున్నారు మీరు. ఇంతకన్నా దిగజారిపోయినటువంటి తెలుగుదేశం రాజకీయ ఫ్రంట్. ఈ ఆంధ్ర రాష్ట్రంలో జరిగేది మీడియా పాలనమ్మా. వాళ్ళకు కూడా చెప్తున్నా తెలుగుదేశం నాయకులకి, ఈరోజు వాళ్ళు వంతబాడుతున్నారు, మమ్మల్ని పరమనీచంగా చిత్రీకరిస్తున్నారు. ఒకరోజు వాళ్ళ చేత కూడా మీకు ఇదే అత్తా ఒకింటి కోడలే గుర్తుపెట్టుకోండి. ఒకరోజు వాళ్ళకి మీరు అనుకూలంగా లేని రోజు, వాళ్ళు అడిగిన కోరికలు తీర్చలేని రోజు మీరు కూడా ఈ విధంగా వాళ్ళ రాతలతో బలైపోతారు. మేము మీకు హెచ్చరిస్తున్నా, మీకు అడ్వైస్ చేస్తున్నా.